ఇక్కడ నిజానికి వాస్తవంగా పటం లేదు. పటం ఉన్నట్లుగా ఊహించుకొని ప్రపంచ పటంలో ఉన్న వివిధ దేశాలను, సముద్రాలను, భౌగోళిక ప్రాంతాలను, నదులను, పర్వతాలను మనం ఏ విధంగా చెప్పవచ్చు అనే విషయాన్ని ప్రస్తావిస్తాను. ఐరోపా, ఆసియా కలిసిన విశాల భూభాగాన్ని మనం యూరేషియా అంటాం. ఈ యూరేషియాని యూరల్ పర్వతాలు, కాస్పియన్ సముద్రము వేరు చేస్తాయి. యూరేషియాలో ఈ రెండు ఖండాలలో విస్తరించిన విశాల విశాల రాజ్యము రష్యా దేశం. రష్యా ఐరోపా మధ్య భాగం నుండి పసిఫిక్ తీరం వరకు విస్తరించి ఉంటుంది. ఇంక ఈ యురేషియాలో రష్యా విస్తరించిన ఈ ప్రాంతంలో అతిపెద్ద భాగము ఒక మంచు ఎడారి సైబీరియా ప్రాంతము ఆసియా ఖండానికి ఉత్తరం వైపున ఉంటుంది. ఇంకా ఆసియా ఖండానికి దక్షిణంగా ఉన్న సముద్రము మహాసముద్రము హిందూ మహాసముద్రము. ఇంకా ఆసియా ఖండంలోని వివిధ దేశాలు మనం పరిశీలించే సందర్భంలో ఐరోపాకు సమీపంలో ఉన్న దేశము టర్కీ దేశము. దీన్నే దీన్నే సమీప ప్రాచ్యము అంటారు. ఆసియా ఖండంలో ఉన్న దేశాలను యూరోపియన్లు తూర్పు దేశాలు అంటారు. ఐరోపాకు దగ్గరగా ఉన్న తొలి ఆసియా దేశము టర్కీ. అందుకే దాన్ని నియర్ ఈస్ట్, సమీప ప్రాచ్యము అంటారు. ఈ టర్కీకి తూర్పున ఏ దేశ టర్కీకి తూర్పున ఇరాక్, సిరియా, ఇరాక్ దేశం వస్తుంది. ఆ తర్వాత ఇరాన్ దేశం వస్తుంది. ఇరాన్ తర్వాత ఆఫ్ఘనిస్తాను, పాకిస్తాను, దక్షిణాసియాలోనే అతిపెద్ద దేశము భారతదేశము. భారతదేశానికి దిగువన హిందూ మహాసముద్రంలో ఉన్న దీవి శ్రీలంక. ఇంకా భారతదేశానికి తూర్పు వైపున బంగ్లాదేశ్, భారతదేశానికి పొరుగున హిమాలయ దేశాలు నేపాల్ దేశము, భూటాన్ అనేవి హిమాలయ దేశాలు. ఇంకా భారతదేశానికి ఉత్తర వైపున ఉన్న విశాల దేశము చైనా దేశము. ఇంకా చైనా దేశము చైనా దేశానికి తూర్పు వైపున పసిఫిక్ మహాసముద్రంలో ఉన్న దేశాలు ద్వీప దేశము జపాన్. ఇంకా చైనా దేశం నుండి ఒక చిన్న ద్వీపకల్పం లాగా ఉన్న చిన్న ద్వీప చైనా దేశం నుంచి చైనా సముద్రంలో చొచ్చుకుని వచ్చిన ఒక చిన్న ద్వీపకల్పము కొరియా ద్వీపకల్పము. కొరియా ఇది బొటనవేలు ఆకారంలో ఉంటుంది. ఇంకా చైనా దేశానికి తూర్పు వైపున ఉన్న ద్వీప దేశాలు ఫిలిప్పైన్స్ దీవులు. ఫిలిప్పైన్స్ దీవులు దిగువన ఫిలిప్పైన్స్ దీవులు ఒక దీవులతో కూడిన ఒక దేశం అది ఫిలిప్పైన్స్ దీవులు. ఇంకా చైనాకి దక్షిణ వైపున ఆగ్నేయ ఆసియాలో ఉన్న దేశాలు, ఆగ్నేయ ఆసియాలో అనేక దేశాలు ఉన్నాయి. వియత్నాము, కాంబోడియా లాంటి అనేక దేశాలు ఆగ్నేయ ఆసియాలో ఉన్నాయి. భారతదేశపు ఈశాన్య రాష్ట్రాలకు తూర్పు సరిహద్దులో ఉన్న దేశము మయన్మార్. మయన్మార్కు దిగువన థాయిలాండు, థాయిలాండ్ తర్వాత మలేషియా దేశాలు వస్తాయి. మలేషియా అనే దేశాలు, థాయిలాండు, మలేషియా అనేవి ఆగ్నేయ ఆసియాలో ఉన్న దేశాలు. ఇంకా ఈ థాయిలాండ్కు ఈ మలేషియాకు చిట్ట చివరన ఉన్న ఒక నగర దేశము నగర దేశము సింగపూర్. ఇంకా భార ఆసియా ప్రధాన భూభాగానికి ఆస్ట్రేలియా ఖండానికి మధ్య అనేక దీవులుగా విస్తరించిన దేశము ఇండోనేషియా దేశం. ఇండో ప్రపంచంలోనే ఎక్కువ దీవులు కలిగిన దేశము ఇండోనేషియా దేశం. ఇండోనేషియా దీవు ఇండోనేషియాలో ఉన్న అతిపెద్ద దీవి సుమత్రా దీవి. ఒక ఆస్ట్రేలియా ఖండము ఆస్ట్రేలియా ఖండం ఒక ద్వీప ఖండం. ఒక రకంగా భౌగోళికంగా ఒక పెద్ద ద్వీపము, ఇంకా ఒక చిన్న ఖండంగా మనం ఆస్ట్రేలియాని చెప్పుకుంటాం. ఆస్ట్రేలియాకి దిగువన టాస్మేనియా ఐలాండ్ ఉంటుంది. ఒక విశాల సముద్ర జలరాశి పసిఫిక్ మహాసముద్రం. ప్రపంచంలోని అతిపెద్ద విశాలమైన సముద్రము, అతిపెద్ద సముద్రము, అతిపెద్ద మహాసముద్రము పసిఫిక్ మహాసముద్రం. ఈ పసిఫిక్ మహాసముద్రంలో అనేక దీవులు ఉన్నాయి. ఈ దీవులు ప్రధానంగా అగ్నిపర్వతాల వల్ల ఏర్పడ్డవి. ఇంకా అవి ఒక ఒంటరి, ఒక రకంగా వీటిని ఒంటరి దీవులని కూడా మనం అనొచ్చు. పసిఫిక్ మహాసముద్రంలోనే పర్యాటకానికి బాగా ప్రసిద్ధి పొందిన దీవి హవాయి దీవి. ఈ హవాయి ద్వీపము అమెరికా దేశంలో భాగంగా ఉన్నది. ఇవి కాకుండా ఫిజీ ఫిజీ దీవులు, అనేక దీవు దీవుల సముదాయాలు ఈ పసిఫిక్ మహాసముద్రంలో ఉన్నాయి. ఇంకా ఐరోపా ఆసియా ఖండానికి ఉత్తర అమెరికాని వేరు చేసే సముద్ర వేరు చేసే సముద్ర సన్నని సముద్రపు పాయని బేరింగ్ జలసంధి అంటారు. ఈ బేరింగ్ జలసంధి గుండానే ఈ నోట్ బేరింగ్ జలసంధి గుండా అంతర్జాతీయ తారీఖు రేఖ పోతుంది. ఈ విధంగా మనకు ప్ర ఇంకా ఈ ఆసియా మన ప్రపంచంలో దక్షిణంగా ఉన్న ప్రాంతము అట్లాంటి దక్షిణంగా ప్రపంచ ఇంకా ప్రపంచ ప్రపంచ పటంలో దక్షిణం వైపు చిట్ట చివరన ఉన్న ఖండము అంటార్క్టికా ఖండం. ఇక ప్రపంచ పటంలో పై భాగంలో ఉన్న మహాసముద్రము ఆర్కిటిక్ మహాసముద్రం. ఈ విధంగా మనం భూగోళంలో ఉన్న ఈ ప్రదేశాలను మన మన జ్ఞప్తి మన మన గుర్తున్నంత మేరకు భూగో ప్రపంచ పటాన్ని అనేక పరిశీలించడం ద్వారా మన మనోఫలకంలో ముద్రించుకోవడం ద్వారా అవి మనకు ఎరుకైన ప్రదేశంగా, మనకు తెలిసిన ప్రదేశంగా మార్చుకోవచ్చు. ఆ విధంగా సులభంగా మనం ప్రపంచ పటంలో వివిధ ఖండాలను, మహాసముద్రాలను, దేశాలను గుర్తించే అవకాశం ఉంటుంది. ఒకసారి స్థూలంగా చూస్తే ప్రపంచ పట పటాన్ని మనం పటం యొక్క పైభాగము ఉత్తర దిక్కును, దిగువ భాగం దక్షిణ దిక్కును, వైపున కుడివైపు కుడివైపు పశ్చిమ దిక్కును, ఎడమవైపు తూర్పు దిక్కును సూచిస్తుంది. పటంలో దక్ష పశ్చిమ వైపు ఉన్న భాగాన్ని పశ్చిమార్ధగోళం అంటాము, తూర్పు వైపు ఉన్న భాగాన్ని పూర్వార్ధగోళం అంటాము. పశ్చిమార్ధగోళంలో ఉత్తర అమెరికా, దక్షిణ అమెరికా ఖండం ఉంటుంది, ఖండాలు ఉంటాయి. అదేవిధంగా ఆఫ్రికా ఖండంలో కొంత భాగము, ఐరోపా ఖండంలో కొంత భాగం కూడా పశ్చిమార్ధగోళంలో భాగంగా ఉంటాయి. ఇంకా పూర్వార్ధగోళంలో ప్రధానంగా ఐరోపా, ఆఫ్రికా ఖండంలో ఎక్కువ భాగము, తర్వాత ఆసియా ఖండం అంతా ఆసియా ఖండము, ఆస్ట్రేలియా ఖండము పూర్వార్ధగోళంలో ఉంటాయి. ఇంకా ఇంగ్లాండ్ దేశం గుండా పోయే సున్నా డిగ్రీ రేఖాంశాన్ని మనం గ్రీనిచ్ రేఖ అంటాం. ఇంకా ఇంకా అక్షాంశాలు ప్రధానంగా ప్రధాన అక్షాంశమైన భూమధ్య రేఖ దక్షిణ అమెరికా, ఆఫ్రికా, ఆసియా ఖండానికి దక్షిణ వైపున పోతుంది. ఇది ఈ భూమధ్య రేఖ ప్రపంచాన్ని రెండు ప్రధాన భాగాలుగా విభజిస్తుంది. భూమధ్య రేఖకు ఉత్తరంగా ఉన్న భాగాన్ని ఉత్తరార్ధగోళం అంటాము, దక్షిణంగా ఉన్న భాగాన్ని దక్షిణార్ధగోళం అంటాము. ఈ ప్రపంచ పటాన్ని మనం పరిశీలిస్తే పశ్చిమ ఉత్తరార్ధగోళంలో ఎక్కువ భూభాగము, దక్షిణార్ధగోళంలో ఎక్కువ సముద్ర భాగము మనం గుర్తించవచ్చు. ఈ విధంగా అనేక అంశాలను, భూగోళానికి సంబంధించిన అనేక అంశాలను, అంటే అనేక పర్వతాలను, పీఠభూములను, సహజ ఎడా ఎడారులను, అదేవిధంగా అటవీ భూములను మనం మనం నేర్చుకునే ప్రతి అంశాన్ని ఆయా భూగోళ ప్రదేశానికి అనుసంధానం చేస్తూ మనం అధ్యయనం చేయడం ద్వారా భూమి మీద వివిధ ప్రదేశాల గురించి మనం సమగ్ర సమాచారాన్ని తెలుసుకోవచ్చు. మన పటం అనేది మన మనోఫలకంపై ముద్రించబడి ఉంటుంది. పటం అనేది ఒక రకంగా పటాలను తరచుగా అధ్యయనం చేయడం ద్వారా పటంలో ఉన్న సమాచారాలను మనం నేర్చుకునే అంశాలకు అనుసంధానం చేయడం ద్వారా ఈ ప్ర ఈ ప్రపంచాన్ని మనం ఒక కుగ్రామంగా, మనకు తెలిసిన ప్రదేశంగా మార్చుకునే అవకాశం ఉంటుంది.